ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా జనసేన గంగపట్నం నాయకులు గుడి హరికుమార్ రెడ్డి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆహ్వానించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం గొప్ప కార్యక్రమమని అన్నారు. పవన్ కళ్యాణ్ మంచి గుణం ఉన్న వ్యక్తి అని అన్నారు. ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా జనసేన గంగపట్నం నాయకులు గుడి హరికుమార్ రెడ్డి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆహ్వానించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం గొప్ప కార్యక్రమమని అన్నారు. పవన్ కళ్యాణ్ మంచి గుణం ఉన్న వ్యక్తి అని అన్నారు.
అదేవిధంగా ప్రకటనగా ఇరవై ఎకరాలు బాబు ఆపండి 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 నేల ఆప విచ్చేసినారు. అందరూ కూడా వారికి మనం మనం చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. పుష్పగుచ్చాలతో సత్కరించవలసిందిగా కోరుకు రెడ్డి గారిని ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కొట్టి మన మన అభినందనలు తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రెడ్ క్రాస్ ఘనంగా సత్కరిస్తున్నారు. అందరూ కూడా అపూర్వ స్వాగతం పలకాల్సిన రెడ్డి గారిని సత్కరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు ముఖంగా మొట్టమొదట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎన్నో ఉన్నత ఆశయాలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు మనకందరికీ ముఖ్యంగా ఆదర్శప్రాయులు. అది కూడా జన సైనికులు అంటే చాలా మంది యువకులే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఆదర్శాలతో ఆయన అడుగులో అడుగు వేసి మీరందరూ కూడా నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. వచ్చినప్పుడు ఇలాగే ఈ పిల్లలందరూ ఇలాగే అరిచేవాళ్ళు, వాళ్ళందరూ కూడా జన సైనికులు అని నాకు తెలుసు. అందుకనే నేను ఈ రోజు యువకులు అని చెప్తున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో ప్రతి పల్లెలో ఈ జన సైనికులు ఇలాగే ఎంతో ఉత్సాహంగా నా వెనక నడిచారు, నాతో నడిచారు, నన్ను వెన్నుంటి గెలిపించారు. అదే విధంగా నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, నాకు ఈస్ట్ వెస్ట్ లోనే అభిమానులు ఉన్నారేమో అనుకున్నాను, నెల్లూరులో ఇంతమంది అభిమానులు ఉన్నారని నేను ఊహించి కూడా లేదు. అసలు ఆ జనం ఏంటి, ఆ ఉత్సాహం ఏంటి, ఆ యువకులు ఎంతమంది పాల్గొన్నారు, నేను ఆశ్చర్యపోయానని చెప్పి నేను ప్రభాకర్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం కలిసిన రోజు ఆయన మాకు చెప్పారు. అది ఈ రోజు మీరు ప్రూవ్ చేసుకున్నారు. నెల్లూరు జిల్లా అంతా పవన్ కళ్యాణ్ తోటి ఉన్నారు యువకులందరూ అని చెప్పి. ఇదే విధంగా మనమందరం తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కాలేజ్, గీతాంజలి కాలేజ్ కొన్ని చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరూ మీ కాలేజ్ ఏందయ్యా? గీతాంజలి. సో వాళ్ళందరికీ కూడా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన పనులు చేయడం విద్యార్థులకి చాలా అవసరం, యువకులకి కూడా చాలా అవసరం. దీనివల్ల ఎంతో మందికి ఈ రక్తం ఉపయోగపడుతుంది.
పిలిచి పిలవగానే ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే అరవై రెండేళ్ల చరిత్ర తిరగరాసి క్లీన్ కోవూరు, వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని స్థాపించడానికి అరవై రెండు ఏళ్ల చరిత్ర తిరగరాసిన the lady legend Shrimati Vemireddy Prashanth Reddy గారికి సంవత్సరంలో మొదలుపెట్టాము. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి సంవత్సరం మొదట్లో మూడు క్యాంపులు ఇచ్చేవాళ్ళమే. రాను రాను రెండు క్యాంపులు చేసాము. లాస్ట్ టైం మార్చి పదిహేడవ తేదీ ఐదు వందల పైగా ఇచ్చాము. ఈ రోజు మొదటిసారి వెయ్యి క్రాస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి మా ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.